జై రెబల్ స్టార్, జై rebel star, star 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 star.
एक बार रिक्वेस्ट कर को देखो।
ये वीडियो मिलता नहीं किसका नहीं, हैदराबाद में हैदराबाद में मिलता हो फिर मेरे को।
సాలార్ సినిమా విడుదల సందర్భంగా ఆంధ్ర తెలంగాణలో pan India world wide Salaar movie రాత్రి నుంచి అనేక బెనిఫిట్ షోలు కానీ అభిమానుల కోసం ప్రత్యేకంగా అనేక షోలు వేసి ఈరోజు ఫస్ట్ మార్నింగ్ షో నెల్లూరులో స్క్రీన్ వన్లో, స్క్రీన్ టూలో, స్క్రీన్ త్రీలో ఎం వన్ స్క్రీన్ సినిమా హాల్స్లో సినిమా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభాస్ గారికి ఎంతో మంది అనేక లక్షల మంది అభిమానులు ఎక్కడెక్కడో నుంచి దేశ విదేశీల నుంచి ప్రభాస్ గారు అంటే ప్రాణం అని చెప్పి ఈరోజు సినిమాని ఘనంగా విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా సినిమా కూడా అద్భుతంగా ఉండడం చాలా మంది అభిమానుల్లో ప్రభాస్ గారి బాహుబలి తర్వాత మళ్ళీ సలార్ని పెద్ద హిట్ గా ఊహించుకొని అభిమానులు ఇక్కడ నూట ఒక్క కొబ్బరికాయలు ఆయన కటౌట్ ఎదురుగా పగలగట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా లోకేష్ ఒక ఆధ్వర్యంలో పాలాభిషేకం, కొబ్బరికాయలు, అదే విధంగా ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఫ్యాన్స్ గా ఉన్న వంశీ గారు, అశోక్ గారు, నాయక్ గారు, సుధా గారు, సునీల్ గారు, మన అక్బర్ గారు, విజయ్ గారు, అనేక నేను, నాగేంద్ర గారు అందరం కూడా అభిమానుల్లో ప్రత్యేకంగా ఎంతమంది ఉన్నారో అంతమంది కలిసి ఈ యొక్క సినిమాని అందరికీ మన అభిమానులకి ప్రత్యేకంగా అందరికీ టికెట్లు ఇచ్చి ప్రతి ఒక్కరిని పంపించడం జరిగింది. సినిమా మాత్రం ఒక రేంజ్ లో అద్భుతంగా ఉంది. ప్రభాస్ గారి కెరీర్ లో బాహుబలి ఏదైతే ఉందో ఈ సినిమా కూడా బాహుబలి వన్ ఎట్టునిందో సలార్ కూడా పార్ట్ వన్ అలాగే ఉంది. దానికన్నా రికార్డులు బదులు కొట్టే ప్రభాస్ గారి రికార్డులు ఎవరైనా బద్దలు కట్టాలంటే అది చాలా కష్టం అని చాలా మంది అనేసారు. ఎందుకంటే ఈ సినిమాతో ప్రభాస్ గారి రికార్డు ప్రభాస్ గారే మళ్ళీ బదులు కొట్టుకోవాలని కేజీఎఫ్ కి ఈ సినిమాకి కొంచెం కూడా ఒక్క పాయింట్ కూడా లింక్ లింక్ లేదు.
కేజీఎఫ్ తో కంపేర్ చేస్తే ఎలా ఉంది?
అదే విధంగా కేజీఎఫ్ ఏదైతే ఉందో ఆ కేజీఎఫ్ ఆ కేజీఎఫ్ సలార్ సలారే దాన్ని
దానికి మించి ఉంది ఇంకా. కేజీఎఫ్ మించి ఉంది ఇంకా.
కేజీఎఫ్ సినిమా ఫైట్స్ గీట్స్ అద్భుతంగా ఉన్నాయి. మా హీరో గారి కోసం మేము సినిమా బాగుంది.